చెప్పలే, వైసీపీ ప్రభుత్వం రేట్లన్నీ పెరిగిపోయినాయి. నారాయణ గారు ఎమ్మెల్యేగా ఎంపీ ప్రభాకర్ రెడ్డి తప్పకుండా సాయం డెవలప్ చేశారు. వైసీపీ ప్రభుత్వం రేట్లన్నీ పెరిగిపోయినాయి. నారాయణకి ఎమ్మెల్యేగా ఎంపీ ప్రభాకర్ రెడ్డి తప్పకుండా. నారాయణ గారి సైకిల్, అదే వేమిరెడ్డి ప్రభాకర్ మంచోడమ్మా. రెండు సైకిల్కి అండి అమ్మా, తెలుగుదేశానికి ఒక అవకాశం. Thanks అమ్మా. గారు ఎన్నో మంచి పనులు చేశారు, మీకు తెలుసు.
షూర్, డెఫినెట్గా అండి.
ఎమ్మెల్యే నారాయణ గారు, ఎంపీ రెండో సైకిల్కి ఒక అవకాశం తెలుగుదేశానికి.
Thank you, thank you, thank
Thanks అమ్మా. మంచి పనులు చేశారు టౌన్కి. నారాయణ గారి సైకిలు, అదే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి సైకిల్, రెండు సైకిల్కి తెలుగుదేశానికి ఒక అవకాశం అండి మేడం. అమ్మా thanks అమ్మా. మా వైసీపీ ప్రభుత్వంలో అన్ని రేట్లు పెరిగిపోయినాయమ్మా, మీకు తెలుసు. అందరు నా అందరు నారాయణ గారు మంచోడు, అన్ని పనులు చేశారు. నారాయణ గారికి వీపీఆర్కి ఇద్దరు సైకిల్కి అండి అమ్మా.
ఆయనకెళ్ళి.
తప్ప తెలుగుదేశానికి ఒక అవకాశం. వైసీపీ ప్రభుత్వంలో అన్ని రేట్లు పెరిగిపోయినాయి, తెలిసింది.
అన్నీ మాకు తెలిసింది సార్.
నారాయణ గారు ఎన్నో మంచి పనులు చేశారు, మంచోడు. వేణు ప్రభాకర్ ఇద్దరు సైకిల్కి అండి, తెలుగుదేశానికి ఒక అవకాశం.
ఖచ్చితంగా సార్.
సైకిల్ వేణు ప్రభాకర్ సైకిల్కి అండి అమ్మా. మా తెలుగుదేశానికి ఒక అవకాశం అండి అమ్మా. కోటండి అమ్మా. వేణు ప్రభాకర్ సైకిల్ గుర్తమ్మా, మీకు తెలుగుదేశానికి ఒక అవకాశం అండి.
తప్పకుండా సార్.
వేణు ప్రభాకర్ అంటే చాలా మంచి వ్యక్తి, ఇద్దరు సైకిల్ గుర్తు కొట్టేయండి అమ్మా. తప్పకుండా తెలుగుదేశానికి ఒక అవకాశం. రెండు సైకిల్కి అండి, తప్పకుండా తెలుగుదేశానికి ఒక అవకాశం అండి, ప్లీజ్. నారాయణ మంచోడు
తెలుసన్న, మీరు చెప్పినా చెప్పకపోయినా మేము
అమ్మ, తప్పకుండా తెలుగుదేశానికి అవకాశం అండి. రెండు సైకిల్ గుర్తు,
అవకాశమే లే, మీరు అసలు చెప్పనే పర్లేదు మాకు.
అక్క ఇద్దరు సైకిల్కి అండి సార్, ఒక అవకాశం తెలుగుదేశానికి అమ్మ. నారాయణ మంచోడు, అన్ని మంచి పనులు చేశారు. అదే వేణుడు ప్రభాకర్ రెడ్డి అమ్మ, ఇద్దరు ఇద్దరు సైకిల్ గుర్తుకండి అమ్మ, తప్పకుండా సాయం.
నేను వేస్తాలే సార్. సార్ మేము చేస్తాం.
రెండోటి సైకిల్కి అండి అమ్మ, తెలుగుదేశానికి ఒక అవకాశం ఉంది, Please అమ్మా, ఏమనుకోబాకండి దించేవాడు.
Okay sir. Okay sir. ఖచ్చితంగా. ఖచ్చితంగా.
Thanks అమ్మా. పని నారాయణ మంచోడు, ఎన్నో కార్యక్రమాలు చేశాడు. మీ పేరు మంచోడు, రెండోటి సైకిల్కేనండి అమ్మా, ఒక అవకాశం తెలుగుదేశానికి అండి.
ఎన్నో మంచి పనులు చేశారు. తప్పకుండా నారాయణ గారి సైకిల్కి వేయండి అమ్మా.
అట్లాగే సార్.
వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి రెండోటి సైకిల్కి వేయండి అమ్మా.
రెండే.
ప్లీజ్ ఒక అవకాశం తెలుగుదేశానికి ఇవ్వండి.
సరే సార్.
ఇద్దరు సైకిల్ గుర్తుకేయండి అమ్మా. తప్పకుండా తెలుగుదేశానికి ఒక అవకాశం ఇవ్వండి అమ్మా, ప్లీజ్.
సరే సరే సార్.
Thank you. Narayana గారి సైకిల్కి వేయండి. వేమిరెడ్డి ప్రభాకర్ ఎంపీ ఆయన మంచోడు, రెండోటి సైకిల్కి వేయండి అమ్మా. తప్పకుండా మీరు తెలుగుదేశానికి ఒక అవకాశం కాదు. నారాయణ మంచోడు, తప్పకుండా నారాయణ గారికి ఓటేయండి అమ్మా.
అట్టే సార్.
అమ్మ అదే వీపీఆర్ మంచోడు ఎంపీ, రెండోటి సైకిల్కి వేయండి అమ్మా. తప్పకుండా తెలుగుదేశానికి ఒక అవకాశం. నారాయణ మంచోడు, అన్ని మంచి పనులు చేశాడు. వీపీఆర్ మంచోడు, రెండోటి సైకిల్కి వేయండి అమ్మా. తెలుగుదేశానికి తప్పకుండా ఒక అవకాశం అండి. సైకిల్
తప్పకుండా.
ఇద్దరికి రెండోటి సైకిల్కి వేసి తప్ప తెలుగుదేశానికి ఒక అవకాశం అండి అమ్మా. ఏమ్మా thank you. మీకు తెలుసు, అదే తప్పకుండా మీరు సాయం చేయండి సార్.
అంతా తెలుసు. న్యూస్ వింటున్నాం కదా టీవీ.
అదే మీకు తెలియదు ఏముంది. Okay sir, okay. తెలుగుదేశానికి అవకాశం ఎంతలే ఇద్దరికి మా సైకిల్ గుర్తు కొట్టండి అమ్మా. తెలుగుదేశానికి ఒక అవకాశం అండి, ప్లీజ్ ఒక అవకాశం. Thank you. ఇద్దరు సైకిల్కి వేయండి, మా తెలుగుదేశానికి ఒక అవకాశం అండి. ఇద్దరికి ఇద్దరు సైకిల్ గుర్తు కొట్టండి అమ్మా. తప్పకుండా మర్చిపో తెలుగుదేశానికి ఒక అవకాశం ప్లీజ్. Thank you. మర్చిపోకుండా. నారాయణ మంచోడు, మంచి పనులు చేస్తున్నాడు. అదే వేమిరెడ్డి ప్రభాకర్ అండి. ఇద్దరు సైకిల్కి వేయండి, ఒక అవకాశం తెలుగుదేశానికి వేయండి. ఏం పని, రెండు సైకిల్కి వేయండి, మా మా తెలుగుదేశానికి ఒక అవకాశం అండి. రెండోటి సైకిల్కి వేయండి అమ్మా, తప్పకుండా మర్చిపోకండి ప్లీజ్. Thank you. ఇద్దరు సైకిల్ గుర్తుకండి, మా తెలుగుదేశానికి ఒక అవకాశం అండి.
గుర్తే.
సరే, వెరీ గుడ్. ఇప్పుడు జగన్మోహన్ పరిపాలనలో అన్ని రేట్లు పెరిగిపోయినాయి. కరెంటు, ఉప్పు, నిప్పు అన్నీ పెరిగిపోయిలా.
అవులే.
నారాయణ మంచోడు, మంచి పనులు చేస్తున్నాడు. నారాయణ కోటేయండి. వేమిరెడ్డి ప్రభాకర్ మంచోడు, ఆయనకు ఒక కోటేయండి. రెండో సైకిల్కి వేయండి.
సరేనయ్యా.
ఒక తెలుగుదేశానికి ఒక అవకాశం అండి. ఇద్దరు సైకిల్కి అండి, ఇద్దరు సైకిల్కి వేయండి. తప్పకుండా తెలుగుదేశానికి ఒక అవకాశం అండి. Thank you. ఇద్దరు సైకిల్ గుర్తు కొట్టేయండి అమ్మా. ఒకసారి తెలుగుదేశానికి అవకాశం అండి, ప్లీజ్. రెండోటి సైకిల్కి వేయండి అమ్మా. తప్పకుండా తెలుగుదేశానికి ఒక అవకాశం అండి, మర్చిపోద్దు. తప్పకుండా రెండోటి సైకిల్కి వేయండి, మర్చిపోకుండా. ఇద్దరు సైకిల్కి వేయండి, ఒక అవకాశం తెలుగుదేశానికి ఇవ్వండి ప్లీజ్.
సరే.
తప్పకుండా నారాయణ గారికి అదే వేణు ఇద్దరు సైకిల్కి వేయండి, ఒక అవకాశం తెలుగుదేశానికి ఇవ్వండి ప్లీజ్.
ఇద్దరు సైకిల్ గుర్తు కొట్టండి అమ్మా, తప్పకుండా తెలుగుదేశానికి ఒక అవకాశం అండి. రెండోటి సైకిల్కి వేయండి, తెలుగుదేశానికి ఒక అవకాశం అండి, ప్లీజ్. ఇద్దరు సైకిల్ గుర్తు కొట్టేయండి అమ్మా, మన తెలుగుదేశానికి ఒక అవకాశం అండి అమ్మా, ప్లీజ్. ఇద్దరు సైకిల్ గుర్తు మీద ఓటేసి తప్పకుండా తెలుగుదేశానికి ఒక అవకాశం అండి. పోవాలమ్మా, దరిద్రం పోవాలా, అరాచకం రౌడీజం పోవాలా, రాష్ట్రం పోవాలా, చంద్రబాబు ముఖ్యమంత్రి కావాలా.
అరాచకం పోవాలి, అరాచకం అంతా రాష్ట్రం బాగుపడాల,
రెండు.
అందరి కోరిక అదే, మనందరి కోరిక అదే.
ఓకే, thank you అమ్మా, thank you. ఖచ్చితంగా వస్తామమ్మా. ఇద్దరు సైకిల్కి వేయండి అమ్మా, తప్పకుండా తెలుగుదేశానికి ఒక అవకాశం అండి అమ్మా.
సరే సార్, మా మా వాళ్ళే కదా సార్ మీరు, మీకు తెలిసే ఉంటుంది.
అవునమ్మా, అవునమ్మా, తెలుసు తెలుసు.
చేద్దాం.
తప్పకుండా సైకిల్ గుర్తుకు వేయండి అమ్మా, ఇద్దరికి వేసి ప్లీజ్. రెండు సైకిల్కి ఒకటి వేయండి అమ్మా, తెలుగుదేశానికి ఒక అవకాశం అండి. తప్పకుండా రెండోటి సైకిల్కి వేయండి అమ్మా, మేము తెలుగుదేశానికి ఒక అవకాశం అండి. ఎప్పుడు అందుకే మీకు అన్నీ తెలుసు.
మన తెలుగుదేశం వాళ్ళే సార్ ఎప్పటి నుంచో పెన్షన్లు మనకి.
Okay, thank you, thank you. వచ్చారు, అన్నీ చేశారు. ఇద్దరు సైకిల్ గుర్తు కొట్టేయండి, తప్పకుండా తెలుగుదేశానికి ఒక అవకాశం అండి, ప్లీజ్. తప్పకుండా తప్పకుండా ప్రభాకర్ సార్, వేణు ప్రభాకర్ గురించి మీకు తెలుసు, ప్లీజ్ రెండోటి సైకిల్కి వేయండి. Thank you. Cycle గుర్తు కొట్టేయండి అమ్మా, అమ్మ తెలుగుదేశానికి ఒక అవకాశం ప్లీజ్.
చేస్తాను చేస్తాను చేస్తాను.
నారాయణకి ఎమ్మెల్యేగా, ప్రభాకర్కి ఎంపీగా రెండు సైకిల్కి వేయండి అమ్మా. రెండు ఒక తెలుగుదేశానికి ఒక అవకాశం ఇవ్వండి అమ్మా, ప్లీజ్.
మేమిద్దరం ఒకటే. సరే సార్.
నారాయణ గారు మంచోళ్ళు.
సార్, నారాయణ గారి స్కూల్లో మా వారు ముప్పై నలభై ఏళ్ళు వర్క్ చేశారు. సో ఇంకా మీరు ఏం చెప్పాలి ఆయనకే మేము వద్దు.
ఓకే అమ్మా,
మాకు ఇన్నేళ్ళు తిండి పెట్టిన ఆయన మేము ఎలా వదిలేస్తాం sir.
okay, thank you, okay, thanks madam.